Welcome to Laasyavi kaartiki YouTube channel. ప్రస్తుతం మనం వెంకటరెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాము. నేను మార్చ్ ఫస్ట్ వీక్లో మా సొంత ఊరికి వెళ్ళామండి. సరికొత్త ఊపిరిని అందించే ఈ పల్లెటూరు. ఇక్కడ మాకు ఒక వెంకిమామ ఉన్నాడండి. ఆయన ఎవరో కాదు, మా సురేంద్ర మామ. వాళ్ళ ఇంట్లో మేము సరదాగా సండే రోజు ఫ్రెండ్స్ అందరం కలిసి, మామ ఇల్లు గార్డెన్ లాగా ఉంటుంది, నిమ్మ తోటలాగా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఇప్పుడు మేము అద్భుతమైన మటన్ దమ్ బిర్యానీ వండబోతున్నామండి. ఇక్కడ పాత్ర చూడండి, కట్టెల పొయ్యి మీద పెట్టి మేము చాలా బాగా తయారు చేయడానికి ప్రిపేర్ అయ్యాము. ఇక్కడ చూసి ఫస్ట్ మేము ఫ్రైడ్ ఆనియన్స్ అనేది వేపుతున్నాము. చూడండి కట్టెల పొయ్యి మీద. ఇక్కడ మా వెంకి మామ, సురేంద్ర మామ వాళ్ళ మిస్సెస్ అయితే మా సిస్టరు చాలా బాగా హెల్ప్ చేశారు మాకు ఈ వంట వండడంలో. ఫ్రైడ్ ఆనియన్స్ మా మామ చూడండి తీస్తున్నాడు. తర్వాత వచ్చి బిర్యానీ ఆకులు వేసాము. మేము మ్యాగ్నెట్ చేసుకున్న దమ్ బిర్యానీకి చేసుకున్న మటన్ బిర్యానీ, మటన్ అయితే తెచ్చుకున్నాము. అదంతా ఇట్లా ఆయిల్ పోసి కడాయిలో పెద్ద బౌల్ అనమాట ఇది. చూడండి బాగా మరగబెడుతున్నాము. తర్వాత వచ్చి ఇక్కడ కాసేపు మటన్ 30 to 40% ఉడికిన తర్వాత దానికి ఎసురు పోసుకున్నాం. ఎంత రైస్ అయితే ఉంటుందో డబుల్ వాటర్ పోసాము, ఎసురు పోసాము. ఇక్కడ చూడండి, ఇక్కడ పొంగులాగా వస్తుంది. ఈలోపు మా వెంకిమామ గార్డెన్ చూద్దామా. ఈ గార్డెన్లో నిమ్మ తోట చూసారా, ఇక్కడ నిమ్మ తోట ఉంది. నిమ్మ తోట లెక్కిన పెద్ద చెట్టు అనమాట. చెట్టు నిండగా కాయలు ఉన్నాయి నిమ్మ చెట్టుకి. ఈ నిమ్మ చెట్టులో అయితే మేము చాలా నిమ్మకాయలు కూడా కోసుకున్నాం. మేము హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు చాలా తెచ్చుకున్నాను మా మామ వాళ్ళ ఇంట్లో. ఇక్కడ మేము ఈ నిమ్మకాయలతో పాటు ఊరగాయ కూడా, నిమ్మకాయ ఊరగాయ కూడా పెట్టారు మా మిస్సెస్ వాళ్ళు, మా మదర్ వాళ్ళు కూడా. చూడండి ఇక్కడ చూడు గార్డెన్లో ఫ్లవర్స్ చూడండి, రోజ్ టైపు, జాస్మిన్, ఇంకా చాలా రకరకాల కలర్ఫుల్గా ఉన్న ఈ చెట్లు అయితే నాకు పేర్లు అన్నీ తెలియదు, కాకపోతే ఫ్లవర్స్ అయితే మాత్రం చాలా బాగా పూసాయి. ఇక్కడ చూడండి, ఇదేదో షో టైప్. ఈయనమ్మ వెంకిమామ చూడండి ఎలా ఉన్నాడో. ఈ గార్డెన్లో అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఈడి గోవింద్, ఈడి పేరు పెంచలయ్య, నా బెస్ట్ దోస్తానా అనమాట, నా విలేజ్ ఫ్రెండ్, 10th classmate, మేము బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. ఇక్కడ ఎసుడు కాగిపోతుంది. ఇప్పుడు మనం ఏదైతే రైసు నానపెట్టుకున్నామో అవి మా సిస్టరు ఆ బౌల్లో వేసి మాకు హెల్ప్ చేస్తుంది చూడండి. ఆమె బాగా పొంగు వచ్చిన తర్వాత ఏదైతే రైస్ ఉంటుందో అది ఇట్లా కంప్లీట్ ఈ ఎసురులో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇట్లా చూడండి ఎలా కలర్ అయితే చాలా బాగుందన్నమాట బిర్యానీకి. ఈ కలరు, బిర్యానీ ఆకులు కానీ దానికి తగ్గట్టు మసాలాలు, దమ్ము, నూనె అన్నీ, కొత్తిమీర, కరివేపాకు అన్నీ మేము జస్ట్ వేసాము. తర్వాత పొంగులు నిమ్మకాయ కూడా పిండామన్నమాట. ఎందుకంటే పుల్లలు పుల్లలుగా రావాలి కాబట్టి మనము నిమ్మకాయ కూడా పిండాము. తర్వాత మేము మీడియం ఫ్లేమ్లో పెట్టాము కట్టెల పొయ్యి మీద, అది అవుతూ ఉంది. ఈలోపు మామ గార్డెన్ ఇంకొకసారి చూద్దాము. వివిధ రకాల అరుదైన పూలైతే పూసాయండి. పెంచిలి చూడండి రెడీ అవుతున్నాడు. ఫుడ్ రెడీ అయిపోయింది కదా, బిర్యానీ అన్నీ సిద్ధం చేస్తున్నాడు. ఇక్కడ చూడండి వైట్ ఫ్లవర్, నాకు పేరు గుర్తులేదు. సో ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట ఈయన తోట. ఒక పల్లెటూరులో ఇంత బాగా ఈయన గార్డెన్ అనేది తయారు చేస్తాడా అనేది చాలా ఆశ్చర్యం వేసింది. కానీ మామిడి చెట్టు కూడా ఉంది ఆయనకి, వాళ్ళ ఇంట్లోనే జామ చెట్టు ఉంది. ఇది జామ చెట్టు. ఇంకా 2-3 రకాల పళ్ళ చెట్లు కూడా ఉన్నాయి. మామిడి చెట్టు చూడండి. మాకు మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయింది. మా సిస్టర్ పైన ఇవి ఉన్నాయి కదా, ఇవైతే ఫ్రైడ్ ఆనియన్స్ అవి వేస్తున్నారు. రైస్ అయితే ఆల్మోస్ట్ 80-90% ఉడికిపోయింది. తర్వాత అయితే ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర ఉంటుంది కదా, పుదీనా పైన అట్లా పెడుతున్నారు. ఇప్పుడు అసలైన మజా మొదలవుతుంది. తక్కువ మంట మీద 30 నిమిషాల పాటు దమ్ అనేది ఉడికించామండి. అబ్బా, ఈ వాసన వింటుంటేనే నోరూరుతుంది కదా అండి. ఇంకెందుకు ఆలస్యం, ఇది తయారైన తర్వాత మా ఫ్రెండ్స్ అందరం మేము కలిసి ఈ రైస్ అంతా కొన్ని బౌల్స్కి షిఫ్ట్ చేసి మేము ఒక లగేజ్ ప్యాక్లో ప్యాక్ చేసుకొని సోమశిల దగ్గరున్న మామిడి తోటల్లోకి వెళ్ళాము. పక్కనే పెన్నా నది ఉంటుంది చూడండి. దీంట్లో నాటుకోడి కూడా తయారు చేసాము. నాటుకోడి ఫ్రై అన్నమాట. 2 కోళ్ళు తెచ్చాము, నాటుకోడి ఫ్రై చేసాము, నాటుకోడి పులుసు. ఇట్లా చూడండి పార్టీ ఎలా ఉంటుందో, మామిడి చెట్ల కింద కూర్చొని చాలా బాగా ఎంజాయ్ చేసాం చాలా రోజుల తర్వాత. ఇదే మా వెంకిమామ చేసిన నాటుకోడి ఫ్రై అన్నమాట. చూడండి ఎలా ఉన్నాం మా ఫ్రెండ్స్ అందరూ. సెల్ఫీ తీసుకున్నాము. తర్వాత ఏదైతే తెచ్చుకున్నామో మటన్ బిర్యానీ కావచ్చు. తర్వాత ఏటిగట్టు చూడండి. ఈ పార్టీ అయిన తర్వాత ఇమీడియట్గా మేము ఏటిలోకి వెళ్ళి ఈత కొట్టాం. దాదాపు సాయంత్రం వరకు ఇక్కడ బాగా ఎంజాయ్ చేసాం. పెన్నా నది ఒడ్డున.